ఏంటి డైమండ్ రాణి, నీకేం పని పాట లేదా అని అడుగుతున్నా. మీ బూత్ బ్యాచ్కి రోజు రోడ్డెక్కడమే పనా అని ప్రశ్నిస్తున్నా.
మరి ఏం చేయమంటారు? అధికార పక్షంలో ఉన్నప్పుడు నేను చేసిన మంచి పనులు ఎలాగూ చెప్పుకోలేకపోయాను. కనీసం ఇప్పుడు మీరు చేస్తున్న వాటినైనా నిలదీయాలి కదా.
అంత చేటు మీరేం చేశారు, మేమేం చేయలేదని అడుగుతున్నా.
ఏం చేశామా? ఇప్పుడు మీరు ఇస్తున్న పథకాలన్నీ ఒకప్పుడు మా జలగన్న కొత్తగా ప్రవేశపెట్టిన పథకాలే. వాటిని కాపీ కొట్టి మీరు ఇస్తున్నారు. మేము ఆ పథకాల గురించి ఏనాడు పెద్దగా పబ్లిసిటీ చేసుకోలేకపోయాం.
మీ పథకాలు మీరు పబ్లిసిటీ చేసుకోకపోతే అది నా తప్ప అని అడుగుతున్నా. లేకపోతే మీ పథకాలు నేను ప్రమోషన్ చేయాలా అని ప్రశ్నిస్తున్నా. మీకు చేతగాక జనాల్లోకి తీసుకోబోలేకపోయారు.
అంతేలే, అయినా మా జలగన్నది తప్పు. ప్యాలెస్ లో కూర్చుని అదే పనిగా బటన్ నొక్కితే డబ్బులు పడినోడు హాయిగా ఖర్చు పెట్టుకుంటున్నాడు. బయటకు వచ్చి చెప్పుకోవాలి కదా మా వాళ్ళు. ఆ డబ్బులు పడిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి కదా. మా సైకో అన్నదే తప్పు.
మీ సైకోరెడ్డి పరదాల చాటున తిరుగుతూ జనాల్లోకి రాకుండా ఉంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? అయినా మీరు దోచుకునే దాని పట్ల చూపించే శ్రద్ధ ప్రజా సంక్షేమం పైన చూపించలేకపోయారు.
ప్రత్యేకంగా చూపించేదేంటి? అందరూ లబ్ధి పొందారు కదా. ఒకటి కాదు, రెండు కాదు, రెండు వందల డెబ్బై సార్లు కంటే ఎక్కువే బటన్ నొక్కి డబ్బులేశాడు మా జలగన్న. కానీ ఎవ్వరూ మా జలగన్నపై కృతజ్ఞత చూపించలేకపోయారు. మమ్మల్ని చిత్తుగా ఓడించారు.
బటన్ నొక్కి డబ్బులేస్తేనే పరిపాలన చేసినట్లు కాదు. ఒక్క డబ్బులే కాదు, ప్రజలకు అవసరమైనవి ఎన్నో ఉంటాయి. ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, ప్రతి ఒక్కరి ఆదాయ పరిస్థితి మెరుగుపడాలి, రాష్ట్రానికి మంచి రాజధాని కావాలి. ఇవన్నీ చెయ్యకుండా అడ్డమైన స్కాములు చేసి అబాసు పాలయ్యారు.
ఒక పక్క మంచి చేస్తున్నాం కాబట్టి ఏం చేసినా గెలుస్తాం అనుకున్నాం. కానీ ఈ జనాల్ని నమ్మకూడదని మాకు ఇప్పుడే అర్థమైంది. మీరు ఈ రోజు ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ ఒకప్పుడు మావే. కానీ ఇప్పుడు ప్రజలు మాత్రం మిమ్మల్ని ఆహా ఓహో దేవుడు అని పొగుడుతున్నారు.
అదే మరి రాష్ట్రాన్ని నడపడం అంటే పబ్జీ గేమ్ ఆడినంత ఈజీ కాదు, ఎగ్ పఫ్ఫులు తిన్నంత తేలిక కాదు. ప్రజల్ని ఎప్పటికప్పుడు కలుస్తూ ఉండాలి, వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. మనం ఇచ్చినటువంటి లబ్ధిని వాళ్ళు గుర్తు చేసుకునేలా మనం గుర్తు చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. నేను అవన్నీ చేస్తున్నా, మరో పక్క అభివృద్ధి పైన కూడా దృష్టి పెట్టాను.
మీరు ఎన్నైనా చెప్పండి, మేము చేసిన పొరపాట్లకి ప్రజలు అధికారం మీకు అప్పచెప్పారు. ఇప్పుడు మీకు ఛాన్స్ వచ్చింది. మాకు చేతగానివి మీరు చేసి మార్కులు కొట్టేస్తున్నారు. మీరు పెద్ద ముదుర్లు బాబు గారు, ముదుర్లు.
లేకపోతే నాలుగు సార్లు ముఖ్యమంత్రిని అవుతానా అని అడుగుతున్నా. ఓడిపోయినా తిరిగి ఎలా ముందుకు దూసుకుపోవాలో రాజకీయం తెలిసిన వాడిని, ప్రజల మైండ్ సెట్ ని అర్థం చేసుకున్న వాడిని. మీ బూతు గంజాయి బ్యాచ్ లాగా ఒక్క దెబ్బకే విరక్తి కలిగేలా చేసేవాడిని కాదు నేను. ఆ విషయం గుర్తుపెట్టుకో.
మేం కూడా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలపై దృష్టి పెట్టాం. మేము ఎక్కడ తప్పులు చేశామో అవన్నీ ఆత్మ పరిశీలన చేసుకుని ప్రజల్ని కన్విన్స్ చేసి ఎలాగైనా తిరిగి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకుంటాం.
అది మీ సైకోలకు అయ్యే పని కాదు. ఇక్కడ రాజకీయాల్లో పట్టు విడుపులుండాలి. మొండితనం, మూర్ఖత్వం, కక్ష కార్పణ్యాలతో కూడిన రాజకీయాలు నాయకుణ్ణి నిలబెట్టలేవు.
మా ప్రయత్నం మేము చేసుకుంటానే ఉంటాం. మా జలగన్న ఎప్పటికప్పుడు రోడ్డు మీదకి వస్తూనే ఉన్నాడు, ప్రజా సమస్యలపైన పోరాడుతూనే ఉన్నాడు.
ఇక్కడ నువ్వు నీ సైకో నాయకుడు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, పరిపాలన బాగా లేనప్పుడు, ప్రజలు నిజంగా ఇబ్బంది పడుతున్నప్పుడు, ప్రజలను గాలికి వదిలేసిన ప్రభుత్వం ఉన్నప్పుడు మీరేం చేసినా అది ప్రజలకు రీచ్ అవుతుంది. ఎప్పుడైతే ఒక మంచి పరిపాలన జరుగుతుందో అప్పుడు మీరు ఎన్ని నాటకాలు వేసినా దాన్ని జనాలు పట్టించుకోరు.
అసలు దీని అంతటికీ కారణం ఆ పవన్ కళ్యాణ్. అతనే కనుక నీతో కుమ్మక్కయ్యి ఈ కూటమిగా ఏర్పడి ఉండకపోతే మా జలగన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేవాడు.
ఇక్కడ ఎలా వచ్చామా అన్నది కాదు, అధికారంలోకి వచ్చామా లేదా అన్నదే ముఖ్యం. మీలాంటి మూర్ఖులను ఎదుర్కోవాలంటే కండబలం ఒక్కటే కాదు, బుద్ధి బలం కూడా ఉపయోగించాలి.
అలా వాడే కదా మా జలగన్నను ఎర్రిపప్పని చేశారు. ఇంతమంది కలుస్తున్నా మా వాడికి భయం లేకుండా సింహం సింగిల్ గా పోటీ చేస్తుంది, సింగిల్ గా పోటీ చేస్తుంది అని పౌరుషాన్ని తీసుకొచ్చి పాతాళంలోకి పడిపోయేలా చేశారు.
ఇక్కడ సింగిల్గా వచ్చినా కూటమితో కలిసి ఎలా వచ్చినా అధికారం అనేదే నాకు ముఖ్యం. అధికారం చేతిలో ఉంటే ఏదైనా చెయ్యొచ్చు. మీలా తప్పుడు పనులు చెయ్యకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయే కార్యక్రమాలు చేయొచ్చు. నేనిప్పుడు చేస్తున్నది అదే.
మాకు బాగా బుద్ధి వచ్చింది. మీరు సూపర్ సిక్స్ సక్సెస్ అని పెద్ద సభ పెట్టి అనంతపురంలో హడావిడి చేశారు. ఇప్పుడు వస్తున్న పథకాలన్నిటికీ విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇవన్నీ నోట్ చేసుకుంటాం. మేం కూడా మేం చేసిన గొప్ప పనులన్నీ చెప్పుకుంటాం.
సంక్షేమ పథకాలు మినహాయిస్తే మీరు చేసింది పీకింది ఏమీ లేదమ్మా. మీరు ప్రజలకు చెప్పుకోవాలంటే మద్యం స్కామ్ గురించి చెప్పుకోండి, ఆడుదాం ఆంధ్రాలో జరిగిన అవినీతి గురించి చెప్పుకోండి, విఐపి దర్శనాల పేరిట దోచుకున్న వాటి గురించి చెప్పుకోండి, దళితుణ్ణి డోర్ డెలివరీ చేసింది చెప్పుకోండి. దొడ్డు బియ్యం అక్రమ రవాణా గురించి చెప్పుకోండి. అడవులను కబ్జా చేసిన చరిత్ర చెప్పుకోండి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది మీ చండాలమైన చరిత్ర. చెప్పినంత వరకు చాలు. ఇక నీ ఐరన్ లెగ్గుని ఇక్కడి నుంచి తీసే పో ఇక్కడి నుండి.
ఆ జలగన్నాయ్.